నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే gongura pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. రోటి పచ్చడి అండి. మనకి ఇందులో టమాటా కానీ పల్లీలు కానీ ఏమీ లేకుండా ఒరిజినల్గా gongura pachadi ఎలా తయారు చేస్తారో అలా తయారు చేస్తున్నాను. మరి ఒకసారి మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడైతే gongura మీడియం సైజు 2 కట్టలు తీసుకొని శుభ్రంగా ఆకంతా ఒలిసేసి కడిగి వడారబెట్టి ఉంచాను. కన్నాల గిన్నె వేసి ఈ విధంగా దీన్ని పక్కన పెట్టుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 150 గ్రామ్స్ ఉంటాయి పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలన్నీ శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి పెట్టాను. మనం వేయించేటప్పుడు జిల్లు మీద పడకుండా ఉంటాయి, అందుకే మధ్యలో తుంచి వేసుకోవాలి మిరపకాయలు. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచి వేయించుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసాను, అలా వేసుకోండి. ఒక స్పూను, చిన్న స్పూన్ అంతా మెంతులు వేసాను, అలా వేసుకోండి. మీ దగ్గర మెంతులు లేకపోతే పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు పచ్చడిలో దంచుకునేటప్పుడు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ఒక స్పూను, 4 వెల్లుల్లి వేసాను, అలా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా నేనైతే ఇప్పుడు సిమ్లోకి తీసుకొని వేయించుతున్నాను. మనకి రెడీ అయిపోయిందండి. మిరపకాయలు వేగి పక్కన పెట్టాను. ఇప్పుడు gongura కూడా వేసాను అదే బాండీలో. ఇప్పుడు gongura అంతా కూడా మగ్గించుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపిన తర్వాత ఇలా ఉడికిపోయింది మనకి. సిమ్లో తీసుకొని ఉడికించుకోవాలి. మనకి అంత gongura కనిపించింది, కొంచెం అంత అయింది. ఇది చూడండి, ఈ విధంగా మనం ఈ పక్కన పెట్టుకున్న మిరపకాయలు కొంచెం కరివేపాకు వేసాను. ఇదంతా కూడా పక్కన పెట్టి మనం gongura కూడా ఉడికించి తీసింది కొంచెం చల్లార పెడదాము. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు రోల్ అయితే శుభ్రంగా కడిగేసి రోట్లో మనం ఫ్రై చేసిన మిరపకాయలన్నీ వేసేసాను. అందులో వేసుకొని ఇప్పుడు దంచుకోవాలి. దీనిలో కొంచెం Salt అవన్నీ వేసుకోవాలి కదా, Salt వేసుకుందాము. తగినంత Salt, చాలపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ అంత పసుపు, ఆ తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ చూసుకొని దంచుకోవటమే. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇంకా దంచేస్తున్నాను. ఈ విధంగా దంచుకోవాలి. వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల కొంచెం మీకు వీడియో కదలకుండా చూపించలేకపోతున్నాను. మళ్ళీ దంచిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా అంతా దంచిన తర్వాత మనకి ఇలాగ ఈ విధంగా దంచి పెట్టాను పక్కన. ఇప్పుడు దీనిలోని మనము ఉడికించిన gongura వేసేసుకుందాము. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా రోట్లో కాకుండా దీన్ని పప్పు గుత్తితో కూడా రుబ్బేసుకోవచ్చు. ఇది మనం రోటి పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఇలాగ చేసుకోవచ్చు. దీంట్లో వేసి కొంచెం దంచుకోవాలి. ఈ విధంగా దంచి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. gongura వేసి ఈ స్టేజ్లో మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలు వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఈ విధంగా పక్కన ఉంచుకొని ఇప్పుడు దీనికి బౌల్లో పెట్టుకొని దీనికి ఒక చిన్న తాలింపు వేసుకుందాము. ఈ బౌల్ పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవడానికి రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని చిన్న బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. పచ్చళ్ళకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అమ్మో అంత ఆయిల్ అనుకోకండి.
ఆయిల్ వేడైన తర్వాత 4 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను, 3 వెల్లుల్లి. తర్వాత ఇది కొంచెం చిటపటమన్న తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసాను. అవి కూడా వేగిపోతున్నాయి మనకి. సిమ్లో ఉంచి చేస్తున్నాను ఇదంతా కూడాను. కొంచెం చిటికెడంత ఇంగు కూడా వేసాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకొని మధ్యలో తుంచి వేసాను. తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు అయితే కొంచెం వేసాను. మనకు పోపు రెడీ అయిపోయింది. పోపు తీసి మనం పచ్చట్లో వేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. చాలా టేస్టీగా వచ్చిందండి ఈ పచ్చడి అయితే. మా ఇంట్లో వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ తిన్నారు, అంత కమ్మగా వచ్చింది. అటు పులుపు లేదు, ఇటు కారం లేదు, సరిపోను కారము సరిపోను పులుపు, చాలా బాగా వచ్చింది. మిరపకాయలు అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, కారం అయితే ఎంత తినగలరు. ఇది లాస్ట్లో చెప్తున్నాను ఏమనుకోకండి. చాలా టేస్టీగా వచ్చింది. ఆయిల్ చాలా సరిపోను పచ్చడి అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. మీరు కూడా ఎక్కువ ఊర్లో చేస్తూ ఉంటారండి ఇలాగ పచ్చడి, ఊర్లో పచ్చడి. సరే ట్రై చేసి చూడండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది, ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.